హాయ్ అండి, ఈరోజు మాకు చాలా చేపలు పడినాయండి. చూడండి ఫ్రెండ్స్, బోటు మీద ఉన్న చేపలు అనేవి ఈరోజు మా వేటకు చాలా పడినాయండి. చాలా రోజులకు మా బోటుకు చాలా చేపలు దొరికినాయండి. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, కానాగడతలు, ఒడుగులు, చాలా పెద్ద ఒడుగులండి. కొద్దిగా నడిపి చేసి కానాగడతలండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో కుబులో ఒకటి నాకుతున్నామండి చేపలతోని. చూడండి ఫ్రెండ్స్, వస్తున్నది పైకి. ఇంకా మా ఇంట్లో చేపలు ఉన్నాయండి. ఇప్పుడు లాక్కుంటున్నామండి. అంటే ఇవతల అయిపోయిందండి, అవతల పక్క లాక్కుంటున్నామండి. అంటే అనేనుకు లాక్కుంటే మాకు చేపలు ఏరడానికి తేలిగ్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి తాడు ఊపుతున్నాడండి. అది ఉప్పేసి వెళ్ళంటే మొత్తం చేపలన్నీ కింద పడిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, అలా లాగిస్తే ఉప్పేగానే చేపలన్నీ పడిపోయాయండి. చేపలు అంటే అక్కడ మాకు ఏరడానికి కొద్దిగా సువిధగా ఉంటుంది కాబట్టి మేము ఆనెన్ వేసుకుంటామండి. ఇక్కడ ఎక్కి చేపలు అయితే మాకు ఏరేటప్పుడు చేపలు ఖరాబ్ అయిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కి చేపలు అయితే చేపలు ఖరాబ్ అయిపోతాయి అనుకొని మేము ఆనియన్ వేసుకుంటామండి. అటుపక్క చూస్తున్నారు, అటుపక్క తాడు నాగిన దగ్గర చేపలు కూడా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.